ఏమన్నా నడుస్తున్నాయా?
హ్మ్. హ్మ్.
ఆయన ప్రతిసారి మారానని చెప్పడం, మారారని నమ్మించే ప్రయత్నం మీడియా చేయటం, ఆ నమ్మిన తర్వాత ఆయన ముంచేయటం జరిగిపోతానే ఉంది.
అవును.
ఈ ట్రిప్ మారారు అంటే పింఛన్ ఒక్క విషయంలో మారారు.
అవును.
అదే సందర్భంలో గ్యాస్ ముందు చెప్పింది అయిపోయింది.
హ్మ్.
ఒక ఏడాదిలో ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చారు చేతికి.
హ్మ్.
ఇప్పుడేదో మూడు ఇస్తామంటున్నారు, అందులో చాలా మంది డబ్బులు రాలేదంటున్నారు. అదేమంటే అది నీ కర్మ అని చెప్తున్నారు, నీకు సంబంధించిన అకౌంట్లో టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. ఫైనల్గా ఏం తేలుతుంది, వైట్ రేషన్ కార్డు ఉంటే ఇదివరకు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో కొంతమందికి ఈ కొత్తగా ఈ అకౌంట్ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకుని తేడా వస్తుందని ఆ అకౌంట్లు లింక్ చేయకుండా చేసేశారు.
హ్మ్.
సపరేట్ అకౌంట్ తీపిచ్చి బ్యాంక్ అకౌంట్లు వాలంటీర్ల ద్వారా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్ అకౌంట్లో తెలుస్తుంది కాబట్టి వేరే అకౌంట్ని ఇన్సర్ట్ చేయించి చేయించారు.
ఓకే. హ్మ్.
తద్వారా అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మగవాళ్ళ పేరు మీదన భారీగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, అంటే నెల నెల ఒక యాభై వేలు అట్లా పడుతుంది అనుకోండి, ఆ మగవాళ్ళ పేరు మీద అది తేడా వచ్చేస్తుంది కాబట్టి మగవాళ్ళ పేరు మీద కాకుండా ఆడవాళ్ళ పేరు మీదన అకౌంట్ తీపించడం, అది లింకప్ చేయించడం, తద్వారా ఎంతవరకు సాధ్యమైనంత వరకు ఇప్పిద్దామనే ప్రయత్నం jagan సర్కార్ చేసింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఇవ్వకుండా చూద్దామనేటటువంటి ప్రయత్నం వీళ్ళు చేశారనడానికి సాక్ష్యం మొదటి ఏడాది ఒక్కటంటే ఒక్క పథకం అమలు కాలేదు.
హ్మ్.
ఏది సూపర్ సిక్స్లో పింఛను పెంచడం పథకాల్లో భాగం కాదు, అది సూపర్ సిక్స్లో భాగం కాదు, అది అది సపరేట్ హామీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందు అది చేశారు. అంతకుముందు కూడా ఆయనే చేశారు. ఒకప్పుడు డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.